జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి స్టార్ హీరోల సినిమాలతో తెలుగు బాక్సాఫీస్ కలకల్లాడుతోంది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగ ఈ 4 చిత్రాలు సంక్రాంతి పండుగకు విడుదలయ్యాయి. సైంధవ్కి మంచి టాక్ వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్ సంపాదించుకుంది వెంకీ మూవీ. వెంకటేష్ కెరీర్లో 75వ సినిమాగా ఇది తెరపై వచ్చింది. ట్రెండ్కి తగ్గట్టు కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. ప్రచార చిత్రాలు, టీజర్, ట్రైలర్ అందరినీ ఆకట్టుకున్నాయి. మరింత హైప్ కూడా పెరిగింది. యాక్షన్ కథే అయినా వెంకటేష్ మార్క్ కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారింది. మరి ఈ సినిమాకి ఐదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా వచ్చాయి, ఆరో రోజు కలెక్షన్స్ ఏ మేరకు తీసుకురానుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. తొలి రోజు ఈ సినిమా మంచి మార్కెట్తో 6 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది ప్రపంచవ్యాప్తంగా. రెండో రోజు సుమారు 5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. మూడో రోజు అదే జోరుతో 4 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు, ఐదో రోజు 2 కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. ఆక్యుపెన్సీ దాదాపు 25% వరకు కనిపించింది. హనుమాన్, గుంటూరు కారం, నాసామిరంగ ఈ 3 సినిమాలు పోటీకి ఉన్న పాజిటివ్ టాక్ రావడంతో ఈ సినిమా కంటెంట్ చాలామందికి నచ్చి ఆక్యుపెన్సీ మరింత పెంచుకుంది. అయితే ఈ సంక్రాంతికి 4 సినిమాలు థియేటర్లు పంచుకున్నాయి. ఓవర్సీస్లో కూడా 10% వరకు ఆక్యుపెన్సీ కనిపించింది. ఇక ఆరో రోజు ఆక్యుపెన్సీ 18% ఉన్నట్టు తెలుస్తోంది అడ్వాన్స్ బుకింగ్ బట్టి. నేడు మరో 1.5 కోట్ల నుంచి 2.5 కోట్ల మధ్య కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. ఓవర్సీస్లో కూడా సూపర్ కలెక్షన్స్ తీసుకువస్తోంది. మొత్తానికి 22 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు మార్కు చేరే అవకాశం కనిపిస్తోంది. కొత్త తరం యాక్షన్ సినిమాలతో సీనియర్ హీరోలు గట్టి ప్రభావం చూపుతున్న రోజులివి. బాలీవుడ్లో షారూక్ మొదలు విక్రమ్తో కమల్ హాసన్, జైలర్తో రజనీకాంత్ ఇలా చాలామంది ఈ తరహా సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేశారు. వెంకటేష్ తన 75వ చిత్రం కోసం అలాంటి కథనే ఎంచుకున్నారు. ఇది ప్రత్యేకమైన ఆసక్తిని ఏర్పరిచింది అందరికీ. వెంకటేష్ ఈ కథ ఎంపిక చాలా బాగుంది. ఆయన దర్శకుడు చూపించిన విధానం కూడా అందరినీ మెప్పించింది. ఇక సినిమాలో చేసిన యాక్షన్ సీన్స్, ఆయన స్టైలిష్ లుక్, అలాగే నవాజుద్దీన్ సిద్దికీ పాత్ర అందరినీ ఆకట్టుకుంది. యాక్షన్ అవతారంలో వెంకటేష్ కనిపిస్తే ఎలా ఉంటుందో గతంలో ఆయన సినిమాలు చూసాం. ఇందులో మరింత స్టైలిష్గా కనిపించారు ఆయన. ఆయన చేసిన ఫైట్స్ ఆకట్టుకున్నాయి. భావోద్వేగాలతో కూడిన సన్నివేశాల్లో తనదైన ముద్ర వేశారు ఆయన.